షలోం. క్రీస్తేసు పరిశుద్ధ నామములో రోష్ని మినిస్ట్రీస్ ద్వారా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ఈ సమయంలో యేసు ప్రభువారు చేసిన అద్భుత కార్యాలు, యేసు ప్రభువారు ఈ భూలోకంలో ఆయన జన్మించిన నాటి నుండి ఆయన చనిపోయేంత వరకు ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో అద్భుత కార్యాలు నజరేయుడైన యేసు ప్రభుల వారు చేశారు. యేసు ప్రభుల వారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరం జీవించారు. ఆయన ఈ ముప్పై మూడున్నర సంవత్సరంలో ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నో అద్భుత కార్యాలు, ఏ మనుష్యుడు ఊహించలేనటువంటి అద్భుతాలు మాత్రమే ఆయన చేశారు. ఎవ్వడు చేయలేనటువంటి కార్యములు, ఏ డాక్టర్ గారు కూడా చేయలేనటువంటి కార్యాలు నజరేయుడైన యేసు ప్రభుల వారు మాత్రమే చేశారు. చూడండి, యేసు ప్రభు వారి యొక్క కృప ఎంత ఉన్నతమైనదో, ఎంత శక్తి కలిగినదో వాక్యములు చదువుట ద్వారా, చదివి అర్థం చేసుకునుట ద్వారా, అర్థం చేసుకున్న ప్రతి మాట గ్రహించుట ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. చూడండి, ఈ సమయంలో నేను ఒక చక్కటి వాక్యాన్ని మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. ఈ లోకంలో ప్రతి ఒక్కరిని భయపెట్టేది, మనుష్యుడు భయపడేది ఒకటి ఉంది. ఏందో చెప్పనా? దయ్యము. దయ్యాలంటే మనుషులకు భయం. దయ్యముంటే దయ్యముంది అని నువ్వు నమ్ముతున్నావు కదా, దేవుడున్నాడని కూడా నువ్వు నమ్మాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది దయ్యమంటే భయపడుతున్నారు, దయ్యమంటే తాయితులు కట్టుకుంటున్నారు, అంతరాలు కట్టించుకుంటున్నారు, ఇంకా రకరకాలుగా చేతబడి శక్తులని రకరకాలుగా దయ్యపు సాంగ్యాలు చేస్తూ, దయ్యపు ఆచారాలు చేస్తూ, దయ్యపు కార్యకలాపాలు చేస్తూ జీవిస్తున్న వారిని మీరు చూడటం లేదా? నేనైతే నా యవ్వన ప్రాయంలో నుండే ఈ దయ్యాల అనుభవం గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను మా తల్లిగారికి జరిగిన ఈ గొప్ప అద్భుత కార్యాన్ని బట్టే నేను ప్రభు దగ్గరికి రావడం జరిగింది.
మా నాన్నగారి పేరు మహబూబ్ ఖాన్, మా తల్లిగారి పేరు షమీం. మా తల్లిగారు చాలా నిష్ట కలిగిన వ్యక్తి, ఐదు పూట్లు నమాజ్ చదువుతారు. మరి ఖురాన్ యొక్క ఉపాధ్యాయురాలు, వస్తాద్ది అంటారు. ఆమె మేమున్నటువంటి రైల్వే క్వార్టర్స్లో చాలామంది యవనస్తురాళ్లకు ఖురాన్ని బోధిస్తూ ఉండేది. అయితే ఒకానొక పరిస్థితుల్లో నా తల్లిగారికి భయంకరమైనటువంటి దురాత్మ పట్టుకుంది. ఆ దురాత్మ పట్టుకొని మా కుటుంబాన్ని అల్ల కొల్లో అల్ల కొల్లోలం సృష్టించేసింది. చాలా భయంకరమైన పరిస్థితి. ఆ దురాత్మ ఎప్పుడైతే మా కుటుంబంలోనికి వచ్చిందో తినడానికి తిండి కూడా లేదు. మేము నలుగురము, నేను ఇంటికి పెద్ద కుమారుణ్ణి, నా వెనకిడితే ఒక చెల్లెలుంది, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, మా ఫ్యామిలీ. అయితే ఎప్పుడైతే ఆ దురాత్మ ఎంటర్ అయిందో మా కుటుంబంలో సమాధానం లేదు, నెమ్మది లేదు. మా కుటుంబంలో రకరకాల సమస్యలు, ఇబ్బందులు, గొడవలు, భయంకరమైన పరిస్థితి. ఎప్పుడు చూసినా మా తల్లిగారు అనారోగ్యముతో బాధపడుతుండేవాళ్ళు. ఆదరించే బంధువులు లేరు, ప్రేమించే ఇరుగు పొరుగు వారు లేరు. చూడండి, వాళ్ళ ఇంట్లో దయ్యముంది అని చెప్తేనే చాలామంది మన కుటుంబానికి రావడానికి భయపడతారు. ఏదో ఒక విచిత్రంగా ప్రవర్తిస్తేనే, విచిత్రంగా జీవిస్తేనే చాలామంది భయపడతారు. వాళ్ళ ఇంట్లో దయ్యం ఉందంట. ఆ అనుభవంలో నుండి నేను బయటకు వచ్చాను. అయితే ప్రభు మహాకృప ఏమిటంటే, యేసు ప్రభు వారు మా కుటుంబాన్ని ఆ ప్రభు ప్రేమించారు. నజరేయుడైన యేసు ప్రభు వారి నామంలో నా తల్లిగారికి సంపూర్ణమైన స్వస్థత దొరికింది. ఎవడి వల్ల జరగని కార్యములు, ఎవడి వల్ల చెయ్యలేని పనులు కేవలము నజరేయుడైన యేసు ప్రభుల వారి నామములో ఒక దైవజనుని ద్వారా నా కుటుంబానికి మేలు జరిగింది. ఈరోజు అనేకులు ఈ దయ్యముల చేత పీడింపబడుతూ ఉన్నారు. దయ్యముల చేత మనశ్శాంతిని కోల్పోతూ ఉన్నారు. దయ్యములే వారి కుటుంబాలలో చేరి వాళ్ళ బ్రతుకుల్ని చిన్న భిన్నము చేస్తున్నారు.
ఈ సాయం ఈ ఈ సమయంలో నేను ఎందుకు నా సాక్ష్యాన్ని పంచుకుంటున్నానంటే, ఆ దయ్యపు బంధకాల్లో నుండి నన్ను, నా కుటుంబాన్ని, నా తల్లిదండ్రుల్ని, నా అన్నదమ్ముల్ని, నా చెల్లెల్ని ప్రభు రక్షించారు. మేమందరము ఒక్కరోజే ప్రభునామంలో బాప్తిస్మం తీసుకున్నాం, ఒక దృఢమైన కాన్ఫిడెన్స్తో. ఎప్పుడైతే నా ప్రభు రక్షణ మా ఇంటికి వచ్చిందో, నేను నా ఇంటి వారు ప్రభు యొక్క కార్యాన్ని రుచి చూస్తూ బాప్తిస్మం తీసుకున్నాం. అపవాది, దుష్టుడు, దయ్యము వాడి చేతుల్లో నుండి విడుదల పొందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా సాక్ష్యం చాలా గొప్పది. ప్రభు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న విధానము గొప్పది. ప్రభు నన్ను పిలిచిన పిలుపు గొప్పది. ఈ సమయంలో ప్రియమిత్రమా, చిన్న వాక్యం చదువుతాను చూడండి. ఇక్కడ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎంతోమంది దయ్యములు పట్టిన వారు మనకు కనబడతారు. ఒక్కొక్క దయ్యం పడితే ఎంత బాధ కలిగిస్తుందో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చదివినప్పుడు నా స్థితిగతులు గుర్తుకొచ్చాయి. మా తల్లి పడిన పాటు గుర్తుకొచ్చింది. మా ఇంటిలో జరిగిన శ్రమ గుర్తుకొచ్చింది. ఈ బైబిల్ గ్రంథంలో ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు నా ఫ్యూచర్ ఏంటో నాకు గుర్తుకొచ్చింది. నేను అనుభవించినటువంటి కష్టం ఏమిటో నాకు గుర్తుకొచ్చింది. ప్రియమిత్రమా, ఈ వచన భాగాన్ని చదువుతాను, మీరు కూడా జాగ్రత్తగా ఆలకించండి. ఈ వాక్యము మీ కుటుంబాలలో, మీ వ్యక్తిగత జీవితాలలో, మీ స్నేహితుల ఇళ్లల్లో, మీ ఇరుగు పొరుగు వారిలో, మీ బంధువర్గములో ఇలాంటి తెగువకు చెందిన వారు ఎవరైనా ఉన్నారేమో. వాక్యము పరిశుద్ధమైనది, వాక్యము యథార్థమైనది, ఈ వాక్యము జీవమిచ్చేది, ఈ వాక్యము నడిపించేది, ఈ వాక్యము పోషించేది, భద్రపరిచేది, నిత్య రాజ్యానికి తీసుకొని వెళ్ళేది దేవుని యొక్క వాక్కు. ఈ వాక్కు మనము చదువుతున్నప్పుడల్లా మన ప్రాణాత్మ శరీరాలు తెప్పరిల్లే అంత శక్తి ప్రభు మనకిస్తున్నారు. చూడండి, చదువుతున్నాను. మత్తయి రాసిన సువార్త, మత్తయి రాసిన సువార్త చూడండి, పన్నెండవ అధ్యాయము నలభై మూడవ వచనాన్ని చదువుతున్నాను. మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము నలభై మూడవ వచనం.
చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి మిత్రులారా. అపవిత్రాత్మ ఒక మనుష్యుణ్ణి వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి తిరిగి వెళ్ళుదుననుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చియుండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంటబెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుష్యుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికి సంభవించును అనెను. ఇక్కడ యేసు ప్రభు వారు మాట్లాడుతున్నటువంటి మాట, ఒక వ్యక్తికి దురాత్మ, దయ్యము, దుష్టాత్మ వదిలిపోయిన తరువాత వదిలిపోయిన తర్వాత అది నీరు లేని స్థలాలలో తిరుగుతూ, మనుష్యులు లేని స్థలాలలో, ప్రదేశాలలో తిరుగుతూ ఉన్న పరిస్థితుల్లో మరలా తాను వదిలి వచ్చిన ఆ శరీరాన్ని, వదిలి వచ్చిన కుటుంబాన్ని, వదిలి వచ్చిన తను నివసించిన ఆ ఇంటిని చూడాలని ఆశపడిందంట. ఏంటి? ఆ దురాత్మ ఒక్కసారి వదిలి వెళ్ళిపోదు, మరలా వచ్చిందంట. మరలా వచ్చి ఆ పరిస్ ఆ పరిస్ ఆ ఆ ప్రదేశాలన్నీ చూస్తూ ఆ వదిలి వచ్చినటువంటి ఆమెను చూసి ఏమనుకుంటుంది ఏమనుకుంటుంది చూసి చూడండి ఎంత చక్కగా రాయబడి ఉందో చూసి, విశ్రాంతి దొరకక వదిలి వెళ్ళిపోయింది కదా బాడీలో నుండి, ఇంటిలో నుండి, ఆ మనుషుల్లో నుండి విశ్రాంతి లేకుండా తిరుగుతూ ఉంది. ఆ ఇల్లు బాగుంది అనుకుంది ఆమె. ఆ దురాత్మ ఆ ఇల్లే బాగుంది, ఆమె బాగుంది. ఏం చేసిందంట? వదిలిపోయిన తర్వాత చూడండి, నేను వదిలి వచ్చిన ఆ ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకుని వచ్చి. आजकल में शैतान हर एक इंसान के जिंदगी से खेल खिलाता है। मेरे भाइयों बहनों, मैं एक बात बोलता हूँ, सुनो। हमारे अम्मी जान के जिंदगी में जिन्नात है। हमारे दोस्त हमारे घर को आने के वास्ते डरते थे। हमारे आजू घर आजू बाजू वाले हमारे घर को आने के वास्ते डरते थे। कहीं को बोलो उनके घर में शैतान है कहते।
देखो मेरे भाइयों बहनों, आजकल में बहुत जना की जिंदगियों में से, बहुत जना के जिंदगियों से इब्लिस शैतान खेलता है। शैतान पकड़े सुना को तुम्हें भी देखते रहते ना, बहुत जना को देखो रहते थे मैं लोग भी। देखो इंजील शरीफ में ईसा अलैहिस्सलाम बात करते सो बात है, एक बार एक इंसान के आंग में से शैतान छुटकारी हो को गए बाद है, वो कहते भिरा को भिरा को कैसे है मैं छोड़ का ऐसो औरत है, कैसा है वो घर है, कैसे है वो बच्चे, देखने के वास्ते फिर आती कहते वो फिर आको क्या कहते हैं राहती मिलानी कहते दुनिया में, राहती मिलानी को को बोल को విశ్రాంతి దొరకనందున, क्या मिलानी, राहती मिलानी, उसे రాహతి మిలాని విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన, मैं छोड़ को आइसो वो माँ साहब को देखने के लिए फिर मेरे घर को मैं जाती हूँ। कहता हिम्मत से बात करती है, देखो वो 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 शैतान है, मैं मेरे घर को जाती हूँ। ఆ ఇంటికి తిరిగి వెళ్ళుదును అనుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి. దేవునికి స్తోత్రం. ఏందంట, ఆ ఇల్లు వదిలి వెళ్ళిన ఆ దయ్యము ఇంట్లో ఉన్నప్పుడు ఎలాగుంది? ఊడ్చే పని లేదు, అమర్చే పని లేదు, శుద్ధి చేసే పని లేదు, దేహానికి శుద్ధి లేదు, ఇంటికి శుద్ధి లేదు. कहाँ देखे तो भी गलीज आ गई। शैतान पकड़े सुनो कैसे रहते हैं? ब्यूटी पार्लर जगह क्या तो भी हम ब्यूटी से तैयार होती हैं, नहीं ना? बोलो नहीं ना? कैसे रहती हैं शैतान पकड़े सुनो? చింపిరి బాలందాలు को हाँ, पानी नहाए नहीं सका, घर झाड़ ले नहीं सका, कंकी कोने में बैठ को अंधारे जिंदगी जीती रहती हैं। ఊడ్చి అమర్చి ఉండటము చూచి एक बार वो शैतान को दिल फिर खुशी पैदा होया, इतना अच्छा है ये घर है, ये घर में मैं एक गिने बरो होती नहीं को बोल को क्या करी कहते देखो ఊడ్చి అమర్చి ఉండటము చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన ఏడు దయ్యములను వెంటబెట్టుకొని వచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఊడ్చి అమర్చి ఉండటము చూచి తనకంటే అంటే ఓ అదే చెడ్డదే, ఆ దయ్యము చెడ్డదే, దాని బుద్ధే చెడ్డదే, చెడ్డ చేసేదే దాని లక్షణాలు.
ఆ దయ్యం ఇంట్లో ఉన్నంత వరకు బాగుపడింది ఏం లేదు అక్కడ. చెడు లక్షణాలు, చెడు క్రియలు, చెడు కార్యాలు తప్ప మంచివి లేదు. ఆ దయ్యమే చెడగొడుతుంది మన మనసుని, దయ్యము చెడగొడుతుంది మన ఆలోచనలను. ఎంత సంపాదన సంపాదించినా అది చిల్లి కుండలో పోసినంటే పోసినట్టే. చూడండి, ఏడు చెడ్డమైన దయ్యాల్ని తీసుకుని వచ్చిందంట. ఎన్ని? ఒక్కదాంతోనే సతలాయించుకోక ఒక్కదాన్నే సతలాయించక సతలాయించడం చేత కాకపోతే ఎన్ని తీసుకొచ్చింది? ఏడు దయ్యాల్ని తీసుకొని వచ్చింది. ఇక్కడ ఏడు దయ్యాలను వెంటబెట్టుకొని వచ్చెను, అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండెను. एक जनी छुड़गी ले को को बोल को हमें समझे तो कितने जने को ले लगे जाको, सात जने को ले लगे इंगते। इसते भी इसते भी खराब हुए सो शैताना को ले लगे, इसते खराब शैताना को ले लगे। ये आई तो घर सब भी बिगड़ गया। जोरू मर्द के बीच में खुशी नहीं है, बच्चों के बीच में खुशी नहीं है। हर एक ने भी वो शैतान पकड़े सो इन इंसान को देखो डरते हैं। ख्याल करो मेरे भाइयों बहनों, ईसा अलैहिस्सलाम के रहमत से छुटकारी होगी। वो इंसान का जिंदगी कैसा हो गया का तो इंजील शरीफ बोलती है उसके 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 जिंदगी में खुशी नहीं है, उसके बच्चों की जिंदगी में खुशी नहीं है। वो कितना कितना कैसा दिए तो भी उनके जिंदगी में खुशी कहते सो कमा लेने सका गया। वो ईसा अलैहिस्सलाम के दुआओं से उन कब्र है तो इनके जिंदगी में को उन डगरक को आएंगे, उनकी जिंदगी बदल गई। ఆ ఏడు దయ్యాలు ఆ ఇంటిని ఎంత పతనావస్థకు చేర్చినాయో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం అనేకుల్ని చూస్తూ ఉన్నాం, అనేక మంది జీవితాలను చూస్తూ ఉన్నాం. భూత వైద్యుల వల్ల కానిది, భూత వైద్యుల వల్ల జరగలేనటువంటివి నజరేయుడైన యేసు వల్లనే ఇది సాధ్యం.
నా యవ్వన కాలమంతా దయ్యపు శక్తుల యొక్క ప్రభావములో నలిగిన వాడను నేను. ఇల్లు వదిలి పారిపోయినటువంటి అనుభవాలున్నాయి నాలో. నజరేయుడైన యేసు ప్రభు వారిని నా పదిహేడవ ఏట ఎప్పుడైతే నమ్మానో ఆనాటి నుండి ఈనాటి వరకు నా కుటుంబములో సుఖము, సంతోషము, నెమ్మది కలుగుతున్నది. జాన్ వెస్లీ అన్నగారు ఒక మంచి పాట పాడతారు. నీ కృప తప్ప వేరొకటి లేదయ్యా, నీ మనస్సులో నేనుంటే చాలయ్యా, నీ కృప తప్ప వేరొకటి లేదయ్యా, నీ మనస్సులో నేనుంటే చాలయ్యా, బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నా ఎడా చాలునంటివే, నీ అరచేతిలో నన్ను చెక్కుకుంటివి, నాకేమి కొదువా, ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే, అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ కార్యములు నా యేసయ్యా. నీ కృప తప్ప వేరే ఒకటి లేదయ్యా. ఎంత మంచి మాట.
ప్రియమిత్రులారా, మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి శోధన ఉన్నా, మొన్న ఒక సహోదరి మాట్లాడుతూ అన్నారు, అన్నయ్య మా కుటుంబంలో మా ఆయన అర్ధరాత్రి వచ్చాడన్నయ్య. ఆ వేళ విశేషం ఏమిటో, ఆయన వచ్చిన కాడ నుండి జ్వరము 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 జ్వరము. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళాం. డాక్టర్ అంటున్నారు తన నాడిని పట్టుకొని, అరే నీకున్న టెంపరేచర్ తప్ప ఎక్కువ లేదయ్యా, నీకు జ్వరం లేదు అంటాడు. అయితే తనలో చూస్తే తనకనిపిస్తుంది అమితమైన వేడి, సెగ. భార్య దగ్గరికి అంటున్నాడు, జర మేరా హాత్ పకడ్ को देखे कैसा गर्मी आता है कि आंग में से भापा आता है आंग में से, వేడి వచ్చేస్తుంది ఒంట్లో నుండి, పొగలు వచ్చేస్తున్నాయి, భయ ఏం జరుగుతుందో తెలియటం లేదు. మంచి మంచి హాస్పిటల్ చుట్టూ తిరిగాము అని చెప్పుకుంటూ కన్నీరు కార్చింది ఆ సహోదరి. ముత్యాల్లాంటి ముగ్గురు పిల్లకాయలు. ఈయన పరిస్థితి చూస్తే చాలా భయంకరంగా అయింది. సంపాదించేవాడు ఒక్కడే, కాలు ముడుచుకొని మంచంలో పండుకొని ఉంటే పోషనెట్ట, మమ్మల్ని పట్టించుకునేవారు ఎవరు? కన్నీరు మున్నీర ఏడుస్తూ ఉంది. భయ్యా క్యా కన్నామై. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఒక మాట అన్నాను, ईसा अलैहिस्सलाम के ऊपर तुम ना को यकीन है क्या? बीबी और मियाँ को दो जनों को भी ईसा अलैहिस्सलाम के ऊपर यकीन है क्या? भाई आप तक नहीं है, क्या किया करो, हमें उनके ऊपर ईमान लगाती, यकीन करती. ఇప్పుడు దాకా మాకు విశ్వాసం లేదు, మందిరాలకు వెళ్ళింది లేదు, కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ క్షణం యేసు ప్రభు వారి మీద నేను నమ్మకం ఉంచుతాను. నేను చెప్పాను, ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకురండి, ప్రార్థన చేస్తా, ప్రభు స్వస్థపరుస్తారు. నా చేతుల్లో ఏం లేదు, నేను దేవుణ్ణి కాను.
నేను ఆయన సేవకుడిని, నాకు విశ్వాసం ఉంది, మీరు విశ్వాసం ఉంచండి. మన ఇరువురి విశ్వాసాలు ప్రభు చూచినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నీ భర్త బాగవుతాడు. ఈ మాట చెప్పాను ప్రియమిత్రమా. ఆ సహోదరి ఏడుస్తూ ప్రభు సముఖంలో నిలబడింది. ఆ సహోదరుడు నిలబడలేకపోతున్నాడు. కూర్చోమని చెప్పా. తల మీద చేయి పెట్టి చేతిలో నీళ్ల గ్లాస్ తీసుకొని ప్రార్థన చేశా. ప్రభువా బాగు చేయండి, నా యొద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రము త్రోసివేనన్నారు కదా, ఈ క్షణం इस लहाजे में हर गुनाहों को माफ कर को, उनकी तकलीफ से छुड़ा को, वो बुखार से छुड़ाओ, ईसा अलैहिस्सलाम के नाम में दुआ करता हूं, ఆమీన్ అన్నానంతే. ఒంట్లో నుండి వచ్చేసిందండి దయ్యం. హల్లెలూయా. గడ్డ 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 గడ్డలాడుతూ ఒంట్లోకి వచ్చేసింది. ఒరే సాదిక్ ఖాన్, నిన్నేం చేస్తానో చూడరా, ఎన్ని రోజులు దాంకొని ఉన్నాను, నన్ను బయటికి లాగావు కదరా అని కళ్ళు ఉరుముతా బయటకు వచ్చిందండి. ఆ సెగ అదే. సాతాన్గడు ఉండే ప్లేసు అగ్నిగుండం. నేను వాడిని తీసుకొని పోవాలనుకున్నాను. యేసు నామములో ఇంకా క్షణం ఇక్కడ ఉండకూడదు, అవుట్ అన్న అంతే. ఢమాల్మంట కింద వదిలేసి వెళ్ళిపోయింది దయ్యం. దేవునికి మహిమ కలుగునుగాక. నీ జీవితంలో ఈ రాత్రి అద్భుతం జరగాలంటే, నా ప్రభువు నీ ఇంట్లో గొప్ప కార్యం చేయాలంటే, నీవు నీ ఇంటి వారు విశ్వాసం ఉంచు, నా ప్రభువు నిన్ను స్వస్థపరచునుగాక. ఈ మాట మీద విశ్వాసం ఉంచు, నా ప్రభువు నీతో మాట్లాడుతున్నారు. ఈ మాట సత్యమైంది, పవిత్రమైంది, యథార్థమైంది, నిన్ను నడిపించే శక్తి కలిగింది నా దేవుని మాట. దేవునికి స్తోత్రం. ప్రియమిత్రులారా, ప్రార్థన చేద్దాం. ఈ రాత్రి మీరు ఏ బంధకాల్లో ఉన్నా, ఏ దురాత్మ మీ కార్యములను జరగనీయకుండా చేస్తున్నా, నీ పిల్లల జీవితాల్లో మనశ్శాంతిని కరువు కొదువు చేస్తూ ఉన్నా, ఈ రాత్రి నా ప్రభువు నీతో చెప్తున్నారు, నేను ఉన్నవాడను అనువాడను, నిన్ను స్వస్థపరచు వాడను నేనే. ఏ తెగులు నీ కుటుంబానికి తగలనీయకుండా కాపాడేవాడను నేనే అంటున్నారు ఆయన. విశ్వాసముంచు, ప్రభు ఈ కార్యం చేస్తారని నమ్ము. ఈ క్షణమే నా ప్రభు ఈ కార్యం జరుగునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా నా యేసయ్య, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి ప్రభువా అందించినటువంటి ఈ సువర్తమానాన్ని అనేకులు ఎందరైతే చూస్తున్నారో, వీక్షిస్తున్నారో వారి జీవితంలో ఖచ్చితంగా మీరు అద్భుతాన్ని జరిగించండి. బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలిగించండి. దురాత్మ చేతుల్లో ఉన్న వారికి విడుదల కలిగించండి. తండ్రి మీకు స్తోత్రం. మేము ప్రార్థించిన వెంటనే అద్భుత కార్యాలు చేసిన దేవుడు మీరే. వారు ఏ సమస్యలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ ఇక్కట్లో ఉన్నా ఈ క్షణమే విడుదల కలిగించి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు దేన్ని కూడా మరవకుము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ షలోం. నా ప్రభు కృప ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకు మీ కుటుంబ సభ్యులకి కలుగునుగాక. ఆమేన్.